జిల్లాలో హోంగార్డుల సేవలు ప్రశంసనీయమని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పేర్కొన్నారు. 63వ హోంగార్డుల దినోత్సవం సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలోని పోలీసు గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పోలీసులతో సమానంగా హోంగార్డులు తమ విధులు నిబద్ధతతో నిర్వహిస్తున్నారని అన్నారు. మొదటి 2 రూపాయలతో ప్రారంభమైన గౌరవ వేతనం నేడు 7,010 రూపాయలకు చేరుకుందని తెలిపారు. జిల్లాలో 74 మంది హోంగార్డులు శాంతి పరిరక్షణ, విపత్తుల సమయంలో తమ యొక్క విధులను నిర్వహిస్తూ సేవలు అందిస్తున్నారని అన్నారు. 63వ హోంగార్డుల దినోత్సవం సందర్భంగా హోంగార్డులు నిర్వహించిన పెరేడ్ ను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రత్యేక వాహనంలో గౌరవ వందనం స్వీకరించారు. హోంగార్డులు చేసిన కవాతును ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం హోంగార్డులు నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులతో పాటుగా ప్రతిభ కనపరిచిన సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటానికి ఎస్పీ హర్షవర్ధన్ రాజు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ARDS P Srinivasarao, town DSP R Srinivasarao, జిల్లా పోలీసు అధికారులు, హోంగార్డులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఈనాటి
బేస్ హలో హలో.
రక్షణలో వీరి ఈనాడు 63వ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం.
Wonderful, excellent, excellent performance. Retired అయినటువంటి ఉద్యోగి హోంగార్డ్, దివంగత హోంగార్డ్ ఒకరోజు వేతనం 4,78,500. PS 33 K Venkateswarlu, Kothapatnam PS. S Jyothi of Veskonda circle office. 884 MV Shekhar. అలాగే women home guard Sudha Grace, Bivepeta PS of Giddalur PS, PS of Giddalur PS, Khammam PS, 1 town PS. Second place goes to B Rajasekhar Rao. Second place goes to first place goes to Rapeta PTC Ongole and Chirala traffic police పనిచేస్తున్నారు.
సార్ ప్లీజ్ సార్, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. అది సార్ ప్లీజ్ సార్.
ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత
Shriman 63 home guards raising day parade సమాప్తం. Red!
Leading by the commander Shri G Hanumantharao garu and excellent band of DRO band master Shri Aijaiah garu. గత వారం రోజులుగా ఎంతో కృషితో గౌరవ deputy superintendent of police DR Shri K Shri.
మీడియా మిత్రులకు విన్నపం, అల్పాహారం ఏర్పాటు చేయబడింది. దయచేసి అందరూ అల్పాహారం తీసుకుని మహాకాయికి పుష్పాంజలి ఘటించడం జరుగుతుంది. దయచేసి అందరూ ర్యాలీలో పాల్గొనాలి. పరేడ్లో పాల్గొన్నవారు మరియు ఇతర హోంగార్డ్స్ అందరూ కూడా ర్యాలీకి సిద్ధమవ్వాలి, రోడ్ పైకి పాల్గొవాలి. హనుమంతరావు రీచ్ చేయండి. Parade commander. ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క జిల్లా అధికారులందరికీ మరియు మీడియా మిత్రులకు మరొకసారి హోంగార్డ్స్ యూనిట్ తరఫున మరియు హోంగార్డ్స్ యూనిట్ అధికారుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ర్యాలీ ముగిసిన వెంటనే దయచేసి అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ తీసుకొని వెళ్ళవలసిందిగా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు అలాగే మీడియా మిత్రులు. మొదటిగా ర్యాలీ.
జిల్లాలో ప్రస్తుతం 83 మంది మహిళా హోంగార్డులు కూడా వివిధ పోలీస్ స్టేషన్లో మరియు డయల్ 100 దిశ పోలీస్ స్టేషన్లో మరియు టెక్నికల్ విభాగాల్లో చాలా సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నారు. హోంగార్డ్స్కి సంక్షేమం కొరకు వైద్యం, వారి పిల్లలకు విద్య, కుటుంబ సభ్యుల సంక్షేమం కోసం ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు ప్రకటించింది. పోలీస్ శాఖలో ఉన్నత హోంగార్డుల విభాగం సమావేశంలో ఇదివరకు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. నెలకు 50 రూపాయలు వసూలు చేసి ఇందులో 20 రూపాయలు రాష్ట్ర నిధికి, 30 రూపాయలు జిల్లా హోంగార్డుల సంక్షేమ నిధికి జమ చేస్తున్నారు. పరిస్థితులను బట్టి ఉన్నటువంటి నిధిని బట్టి దరఖాస్తులు పెట్టుకున్న హోంగార్డులకు జిల్లా హోంగార్డుల సంక్షేమం నుండి 5,000 రూపాయల వరకు మంజూరు చేస్తారు. హోంగార్డుల సంక్షేమ నిధి నుంచి హోంగార్డుల కుమార్తె పెళ్లికి మరియు మెడికల్ ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలు ఒక పర్యాయం సహాయం చేయబడుతుంది. సర్వీస్లో ఉండి చనిపోయిన హోంగార్డులకు రాష్ట్ర సహాయ నిధి నుండి 20,000 రూపాయలు అందించడం జరుగుతుంది. మరియు మట్టి ఖర్చుల నిమిత్తం తక్షణమే 10,000 రూపాయలు వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరుగుతున్నది. జిల్లాలోని హోంగార్డులు ఎవరైనా సర్వీస్లో ఉండి చనిపోయినా లేదా పదవీ విరమణ చేసి వారికి ఒకరోజు వేతనం స్వచ్ఛందంగా ప్రకాశం జిల్లా హోంగార్డ్స్ సంబంధించి వారికి లేదా కుటుంబ సభ్యులకు అందజేయడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. అలాగే హోంగార్డులు ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారిగా ప్రకాశం జిల్లాలో హోంగార్డ్స్ కోఆపరేటివ్ సొసైటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హోంగార్డ్స్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా 6/12/24 నాటికి 444 మంది 50,000 రూపాయల చొప్పున రుణం ఇవ్వడం జరిగింది. తేదీ 1/4/23 నుంచి రుణం మొత్తం 50,000 రూపాయల నుండి 1,00,000 రూపాయలకు పెంచడం జరిగింది. ఈ విధంగా 1,00,000 రూపాయల రుణాన్ని ఇప్పటికీ మొత్తం 353 మందికి సభ్యులకి ఇవ్వడం జరిగింది. ప్రకాశం జిల్లాలో పనిచేయుచున్న హోంగార్డ్స్ అందరికీ కూడా పోలీస్ వెల్ఫేర్ స్టోర్ నందు సభ్యత్వం కార్డు అందజేయడం జరిగింది. విధి నిర్వహణలో ఉన్న హోంగార్డ్స్ ఏ కారణం చేతనైనా లేక అకస్మాత్తుగా చనిపోయినా ఎడల వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నుంచి 5 లక్షల రూపాయలు అందజేయడం జరుగుతున్నది. గర్భవతులైన మహిళా హోంగార్డ్స్ కు ఇద్దరు పిల్లల వరకు 3 నెలల జీతంతో కూడిన ప్రసూతి సెలవులు మంజూరు చేయడం జరుగుతున్నది. జిల్లాలో పనిచేయుచున్న హోంగార్డ్స్ అందరికీ నెలకు 2 దినములు జీతంతో కూడిన సెలవులు మంజూరు చేయడం జరుగుతుంది. ఇటీవల ఇచ్చినటువంటి నోటిఫికేషన్, పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ నందు డిపార్ట్మెంట్లో చేరుటకు హోంగార్డ్స్ సివిల్ పోలీసులో 15% కోటా మరియు ఏపీఎస్పీలో 25% కోటా కల్పిస్తూ 35 సంవత్సరాల వరకు గరిష్ట వయోపరిమితి వరకు police రిక్రూట్మెంట్ నందు అర్హత ఇవ్వడం జరిగింది. ఇటీవల జరిగిన police రిక్రూట్మెంట్ నందు మన హోంగార్డు 9 మంది కానిస్టేబుల్స్ గా నియామకం కావడం జరిగింది. సమాజ సేవలో పోలీసులతో పాటు హోంగార్డ్స్ అహర్నిశలు పనిచేస్తున్నారు. హోంగార్డ్స్ వారు ఇచ్చేటట్టు వంటి అలవెన్స్లు దృష్టిలో పెట్టుకుంటే వారు చేసే సేవలు శ్లాఘనీయులు. అదేవిధంగా నీతి, నిజాయితీ, అంకిత భావంతో పనిచేస్తూ హోంగార్డ్ వ్యవస్థకు మరియు police శాఖకు మంచి పేరు ప్రతిష్టలు ఇనుమడించేలా పనిచేయటకు కృషి చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. జై.